Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు బంధుకు సంబంధించి కీలక ప్రకటన అయితే తెచ్చింది తెలంగాణ ప్రభుత్వం. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రైతు బంధు సాయం అయితే అందింది రైతులందరికీ కూడా. మనకి ఇక రైతు బంధు పంపిణీ ఈ రోజుతో పంపిణీ ముగుస్తుందని కూడా తెలంగాణ సర్కార్ అయితే సూచిస్తుంది. ఇక తిరిగి మళ్ళీ కూడా రైతు బంధు పంపిణీ అనేది ప్రారంభమవుతుందని, కాబట్టి ప్రజలందరూ కూడా రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలని కూడా చెప్పడం జరిగింది. ఇక ఈ నెల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖుల్లో మరొక కొత్త పథకాలు ప్రారంభమవుతున్న నేపథ్యంలో రైతు బంధు పంపిణీని ఇంతటితో ఆపేయాలని కూడా తెలంగాణ సర్కార్ అయితే భావిస్తుంది. ఇక పూర్తి వివరాలు అయితే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాలకు వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతన్నులు అయితే రైతు బంధు పథకం కోసం అయితే ఎదురు చూశారు. ఇక రైతు బంధు డబ్బులను అరకొరగానే జమ చేయడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. ఇక రైతు బంధు పంపిణీని పూర్తిగా నిలిపివేయాలని, తిరిగి మనకు rythu bharosa పథకం అమలవుతుందని కూడా తెలంగాణ సర్కార్ అయితే సూచిస్తుంది. ఇక మొత్తానికైతే రైతు బంధు పంపిణీ ఇక బంద్ అయితే కానుంది, పూర్తి స్థాయిలో బంద్ అయితే చేస్తారు. తిరిగి మళ్ళీ కూడా rythu bharosa అనే పథకాన్ని అయితే ప్రారంభించడం జరుగుతుంది. ఇక ఈ నెల చివరి వారంలో మనకు అంటే చివరి రోజున తెలంగాణలో ఐదు వందల గ్యాస్ సిలిండర్ మరియు రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు పథకాలు అయితే అమలు కానున్నాయి. కాబట్టి ఈ రైతు బంధు పంపిణీ ఇంతటితో ఆపేస్తూ కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత సమాచారం అయితే మీకు తెలుస్తుంది. అలాగే ఎవరైనా సరే rythu bharosa పథకానికి దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకుని పక్కనే వచ్చే మనకు ఏదైతే మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధార్, ఫోన్ నెంబర్ కూడా లింక్ చేసుకున్నట్లయితే మీకు rythu bharosa ద్వారా ఇక డబ్బులు అయితే జమ అవుతుంది. ప్రస్తుతానికైతే రైతు బంధు పంపిణీ అయితే ఆగిపోయింది.